Praise the lord. ఈరోజు మనం ఆదికాండం ముప్పై తొమ్మిది నుండి నలభై ఒకటి అధ్యాయాలను ధ్యానం చేసుకుందాం. ధ్యానం చేసుకునే ముందు చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన పరలోకపు తండ్రి, ఈరోజు నీ వాక్యమును వినబోయే ప్రతి హృదయాన్ని నీవే సిద్ధము చేయము ప్రభువా. దాసుడిగా కనిపించిన యోసేపుతో నీవు ఉన్నట్టే ఈరోజు వినే ప్రతి ఒక్కరి జీవితంలో నీవు ఉన్నావని తెలియచేయము. అన్యాయం, శోధన, ఆలస్యం, జైలు వంటి పరిస్థితుల్లో కూడా నీ యోజన ఎప్పుడూ ఆగదని ఈ కథ ద్వారా మాకు తెలియపరుస్తున్నావు. మా మనసులను శాంతితో నింపి నీ ఆత్మచేత నింపబడేలా చేయము. ఈ వాక్యమంతటిలో నీ మహిమ మాత్రమే వెలుగొందనీయము. యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక టాపిక్లోకి వెళ్దాం. యోసేపు తన అన్నల చేత అమ్మబడిన యువకుడు, తండ్రి ప్రేమలో పెరిగినవాడు. ఇప్పుడు పరదేశ దేశమైన ఐగుప్తులో ఒక దాసుడిగా నిలబడ్డాడు. మనుషులు అతనిని బానిసగా చూశారు. దేవుడు మాత్రం తన యోజనలో ఉన్న పాత్రగా చూశాడు. పోతిఫరు అనే ఐగుప్తు అధికారికి యోసేపును అమ్మబడును. యోసేపు తన ఇంటిలో అడుగుపెట్టిన నాటి నుంచే ఏదో మార్పు మొదలైంది. అతడు చేసే ప్రతి పని క్రమంగా సాగేది. చేయి వేసిన ప్రతీదీ ఫలించేది. ఎందుకంటే యెహోవా యోసేపుతో ఉన్నాడు. పోతిఫరు ఇది గమనించాడు. ఆ యువకుడిలో ఏదో ప్రత్యేకత ఉందని తెలిసింది. తన ఇంటి అంతా యోసేపు చేతిలో పెట్టాడు. దాసుడైన యోసేపు ఇంటి అధిపతిలా మారాడు. కాలం గడిచింది. యోసేపు రూపంలోనూ ప్రవర్తనలోనూ అందంగా మారాడు. అది చూసిన పోతిఫరు భార్య తప్పు ఆలోచనలతో అతనిని చూసింది. తప్పు సంబంధానికి ఆమె అతనిని నిరంతరం ప్రలోభపెట్టింది. కానీ యోసేపు ఒక్కసారి కాదు, ఎప్పుడు కాదు అని చెప్పాడు. అతడు చెప్పిన మాటలు కేవలం ధైర్యం కాదు, విశ్వాసం. నా యజమాని తన ఇంటిలో ఏదీ నాకు దాచలేదు, నీ తప్ప. అలాంటి స్థితిలో నేను ఈ గొప్ప దుష్కార్యాన్ని చేసి నా దేవునికి పాపం చేయగలనా అని. ఆమె మాటలు ఆగలేదు. ఒకరోజు యోసేపు ఒంటరిగా ఉన్న వేళ ఆమె అతని వస్త్రాన్ని పట్టుకుంది. యోసేపు ఆలోచించలేదు. తన పేరును కాదు, తన పవిత్రతను ఎంచుకున్నాడు. వస్త్రాన్ని వదిలేసి పాపం నుండి పరిగెత్తాడు. కానీ అదే వస్త్రం అతనికి శిక్షగా మారింది. పోతిఫరు కోపంతో మండిపోయాడు. నిజం తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. యోసేపును నేరుగా జైలులో వేశాడు. తప్పు చేయని యోసేపును చీకటి గదిలో బంధింపబడ్డాడు. కానీ జైలు గోడలు దేవుని సన్నిధి ఆపలేకపోయాయి.
యెహోవా అక్కడ కూడా యోసేపుతో ఉన్నాడు. జైల్లో ఉన్నవారు అతనిని గమనించారు. జైలు అధికారి కూడా చూశాడు అతని చేతుల్లో ఉన్న పనులు అన్నీ క్రమంగా జరుగుతున్నాయని. చివరకు జైల్లో కూడా యోసేపు బాధ్యతలతో నిండినవాడయ్యాడు. దాసుడి ఇంటి నుండి జైలు వరకు ప్రదేశం మారింది, కానీ దేవుడు మారలేదు. మనుషులు యోసేపును కిందకు నెట్టినా దేవుడు అతనిని రాజసింహాసనానికి సిద్ధం చేస్తున్నాడు. ఆ జైలు శిక్ష కాదు, సింహాసనానికి ముందు శిక్షణ. నీవు కూడా అన్యాయంగా శిక్ష అనుభవిస్తున్నావా? గుర్తుంచుకో, యోసేపుకు జైలు దేవుని మహిమకు ద్వారమయ్యింది. ఇప్పుడు నలభై అధ్యాయం చూద్దాం. అదే సమయంలో ఫరో రాజుకు దగ్గరైన ఇద్దరు వ్యక్తులు ఒక పెద్ద తప్పు చేశారు. ఒకడు పానపాత్రికుడు, మరొకడు వంటకారుల అధిపతి. రాజు కోపంతో వారిని అదే జైల్లో వేశాడు. అదే చోట, యోసేపు ఉన్న జైల్లో. జైలు అధికారి వారిని యోసేపు సంరక్షణకు అప్పగించాడు. యోసేపు వారికి సేవ చేస్తూ వారి మాటలు, వారి ముఖాలు గమనించాడు. ఒక ఉదయం వారిద్దరూ ఆందోళనతో ఉన్నారు. నిద్రపోయినా మనసుకు నిద్రలేదు. యోసేపు అడిగాడు, ఈరోజు మీ ముఖాలు ఎందుకు దిగులుగా ఉన్నాయి అని. వారు చెప్పారు, మాకు కలలు వచ్చాయి, కానీ వాటి అర్థం చెప్పేవాడు ఎవరూ లేరు. అప్పుడు యోసేపు చెప్పిన మాట చరిత్రలో నిలిచిపోయింది. కలల అర్థాలు దేవునివే కదా అని అతడు తనను గొప్పగా చూపించుకోలేదు. తన జ్ఞానాన్ని కాదు, దేవుని పైకి తీసుకొచ్చాడు. మొదట పానపాత్రికుడు తన కల చెప్పాడు. ఒక ద్రాక్షవల్లికి మూడు కొమ్మలు, ద్రాక్షలు పండటం, రాజు పాత్రలో రసం పిండడం. యోసేపు అర్థం చెప్పాడు, మూడు రోజుల్లో నిన్ను విడుదల చేస్తారు, నీ పదవి నీకు తిరిగి వస్తుంది. అది విన్న వెంటనే వంటకారుల అధిపతికి ఆశ పుట్టింది. అతడు కూడా తన కల చెప్పాడు. మూడు బుట్టలు, రొట్టెలు, పక్షులు వాటిని తినడమని. ఈ కలకు అర్థం వేరేలా ఉంది. యోసేపు భయపడలేదు, నిజాన్ని మార్చలేదు. మూడు రోజుల్లో నీకు శిక్ష జరుగుతుంది అని చెప్పాడు. తర్వాత యోసేపు పానపాత్రికుడిని చూసి చిన్న అభ్యర్థన చేశాడు. నీకు మేలు జరిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, నేను అన్యాయంగా ఇక్కడ ఉన్నాను అని. మూడు రోజులు గడిచాయి. ఫరో జన్మదినం వచ్చింది. యోసేపు చెప్పినట్టు పానపాత్రికుడు తిరిగి తన పదవికి వెళ్ళాడు. వంటకారుల అధిపతి శిక్షించబడ్డాడు. అన్నీ నిజమయ్యాయి. కానీ ఒక విషయం మాత్రం జరగలేదు. పానపాత్రికుడు యోసేపును మర్చిపోయాడు. యోసేపు జైల్లోనే ఉన్నాడు. వాగ్దానం గుర్తుపెట్టుకోబడలేదు. విడుదల ఆలస్యమైంది. కానీ దేవుని సమయం మాత్రం ఇంకా రాలేదు. మనుషులు మరచినా దేవుడు మర్చిపోడు. యోసేపు జైలు ఇంకా కొంతకాలం కొనసాగింది. ఎందుకంటే దేవుడు అతనిని విడుదల చేయటానికి కాదు, రాజసింహాసనానికి సిద్ధం చేస్తున్నాడు. ఇప్పుడు నలభై ఒకటో అధ్యాయాన్ని చూద్దాం.
ఒక రాత్రి ఐగుప్తు దేశపు రాజైన ఫరో నిద్రలో కలత చెందాడు. అతడు ఆ కలను చూశాడు. నది ఒడ్డున ఏడు లావుగా బలిష్టంగా ఉన్న ఆవులు నిలబడ్డాయి. అవి చూసేంతలోనే వాటికి వెనుకగా ఏడు క్షీణమైన, ఎముకలు కనిపించే ఆవులు వచ్చాయి. ఆ క్షీణమైన ఆవులు ఆ లావైన ఆవులను మింగేశాయి. కానీ అవి మింగినా ముందులాగే క్షీణంగానే కనిపించాయి. ఫరో ఉలిక్కిపడి లేచాడు. మళ్ళీ నిద్రపోయాడు. ఇప్పుడు మరొక కల కన్నాడు. ఒకే కాండం మీద ఏడు పుష్టిగా ఉన్న ధాన్యపు కంకులు. అవి చూసేంతలోనే వాటికి పక్కనే ఎండిపోయిన ఏడు కంకులు వచ్చాయి. ఆ ఎండిన కంకులు ఆ పుష్టి కంకులను మింగేశాయి. ఫరో భయంతో లేచాడు. ఇది సాధారణ కల కాదు అని అతనికి అర్థమైంది. ఉదయమునే అతడు ఐగుప్తులోని జ్ఞానులు, మాంత్రికులు అందరినీ పిలిచాడు. కలలు చెప్పాడు. కానీ ఎవ్వరూ అర్థం చెప్పలేకపోయారు. అప్పుడే పానపాత్రికుడి మనసులో జైల్లో ఉన్న యోసేపు గుర్తొచ్చాడు. ఫరో ముందు నిలబడి అతడు అన్నాడు, ఈ రోజు నాకు నా తప్పు గుర్తొస్తుంది. జైల్లో ఉన్న ఒక హెబ్రీ యువకుడు మా కలలు అర్థాలు చెప్పాడు. అవి నిజమయ్యాయి. ఆ క్షణమే యోసేపును జైలు నుండి పిలిపించారు. జైలు వస్త్రాలు తొలగించబడ్డాయి. శుభ్రమైన వస్త్రాలు ధరింపబడ్డాయి. యోసేపు ఫరో ఎదుట నిలబడ్డాడు. ఫరో అన్నాడు, నీ గురించి విన్నాను, కల అర్థం చెప్పగలవని. అప్పుడు యోసేపు వినయంగా సమాధానమిచ్చాడు, అది నాలో లేదు, దేవుడే ఫరోకు సమాధానమిస్తాడు. అక్కడ కూడా యోసేపు తనను కాదు, దేవుణ్ణే హెచ్చించాడు. ఫరో తన కలలు చెప్పాడు. యోసేపు శాంతంగా విన్నాడు. తర్వాత అంటున్నాడు, ఈ రెండు కలలు ఒకటే. దేవుడు రాబోయే విషయాన్ని చూపించాడు. ఏడు సంవత్సరాలు ఐగుప్తు దేశమంతటా సమృద్ధిగా పంట వస్తుంది. ఆ తర్వాత ఏడు సంవత్సరాలు తీవ్రమైన కరువు వస్తుంది. ఆ కరువు ముందున్న సమృద్ధిని కూడా మర్చిపోయేలా చేస్తుంది అని చెప్పాడు. యోసేపు అక్కడితో ఆగకుండా ఇలా అంటాడు, ఆ సమృద్ధి సంవత్సరాలలో ధాన్యాన్ని నిల్వ చేయడానికి ఒక జ్ఞానమైన వ్యక్తిని నియమించాలి అని. అప్పుడు ఫరో ఆశ్చర్యపోయాడు. ఇంత జ్ఞానం, ఇంత స్పష్టత! అతడు తన సేవకులు చూసి అన్నాడు, దేవుని ఆత్మ ఉన్న మనిషి ఇతనిలా ఇంకెవరుంటారు? అప్పుడే జైలు తలుపులు పూర్తిగా మూసుకున్నాయి. రాజసింహాసనం తెరుచుకుంది. ఫరో యోసేపుతో అన్నాడు, ఇప్పటి నుంచి ఈ దేశమంతా నీ మాట ప్రకారమే నడుస్తుంది. తన ఉంగరం తీసి యోసేపు చేతికి పెట్టాడు. రాజవస్త్రాలు వేశాడు. రెండవ రథంలో కూర్చోపెట్టాడు.
జైలు నుండి వచ్చిన యోసేపు ఐగుప్తులో రెండవ అధికారిగా నిలబడ్డాడు. అతనికి కొత్త పేరు పెట్టారు. కొత్త జీవితం మొదలైంది. యోసేపు వయసు ముప్పై సంవత్సరాలు. సమృద్ధి సంవత్సరాలు వచ్చాయి. యోసేపు జ్ఞానంతో ధాన్యం నిల్వ చేశాడు. తర్వాత కరువు వచ్చింది. కేవలం ఐగుప్తు కాదు, చుట్టుపక్కల దేశాలన్నీ ఆకలితో బాధపడ్డాయి. కానీ ధాన్యం ఉన్న చోటు ఒకే పేరు వినిపించింది. యోసేపుకు జైలు అతనిని కిందకి దించలేదు. అదే దేవుడు అతని పైకి తీసుకెళ్లిన మార్గం అయింది. దేవుడు ఆలస్యం చేస్తున్నాడనిపించినప్పుడు గుర్తుంచుకో, ఆలస్యం కాదది, రాజసింహాసనానికి సిద్ధమవుతుంది అని. చివరగా ప్రార్థనతో ముగించుకుందాం. కృపామయుడైన దేవా, యోసేపు జీవితంలో నీవు చూసిన నిబద్ధత, సమయపాలన, మహిమను ఈరోజు మేము చూశాము. జైలు ఆలస్యం అనిపించినా అది నీ రాజసింహాసనానికి ముందు మెట్టు అని మాకు అర్థమయ్యే కృపనిచ్చినందుకు ధన్యవాదములు. మా జీవితంలో కూడా మాకు అర్థం కాని కాలాల్లో నీవు మమ్మల్ని వదలలేదని నమ్మే విశ్వాసాన్ని మాకు దయచేయము. శోధనలో నీతిగా నిలబడే బలాన్ని, అన్యాయంలో సహనాన్ని, ఆలస్యంలో నిరీక్షణను మాకు దయచేయము. మమ్మల్ని కిందకు దించేదిగా కాదు, నీ మహిమకు ఎత్తే ప్రతి పరిస్థితిని మేము విశ్వసించేటట్లుగా చేయము. యేసునామంలో మా ప్రార్థనను అర్పించుచున్నాము తండ్రి, ఆమెన్. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? మీకు కనుక ఆత్మీయంగా అనిపించినట్లయితే మీరు ఇచ్చే లైక్, కామెంట్, షేర్ ద్వారా నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you friends. మరొక టాపిక్తో కలుసుకుందాం.